హే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టాటో విష్ణుని, మీరు చూస్తున్నారు ఐబా విష్ణు బ్లాగ్స్. ఇవాళ మనం బ్లాగ్ కాకుండా ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయబోతున్నాం. మీరు మా పక్కన చూస్తున్నారు కదా, ఇతనే ఆ వ్యక్తి. ఎక్కడి నుండి వచ్చారు, ఏం పేరు, అసలు ఇంటర్వ్యూకి కారణం ఏందో తెలుసుకుందాం వారి నోటనే. ఫస్ట్ తెలుసుకుందాం వారి పేరు ఏందో. నమస్కారం అన్న,
నమస్కారం అన్న, నా పేరు వైనాల లింగన్న,
ఎక్కడి నుండి వచ్చారన్న మీరు?
జయశంకర్ జిల్లా గన్పూర్ మండల్ విలేజ్ కర్కాపల్లి గ్రామం, అక్కడి వచ్చానన్న.
ఓకే అన్న. అయితే ఇవాళ ఇంటర్వ్యూ అని అంటున్నాం కదా, ఆ ఇంటర్వ్యూ టాపిక్ ఏంటంటే అన్న చేయి మీద ఒక స్వతంత్రయుల టాటో ఉంది.
అన్న
మన తెలంగాణలో ఇప్పటివరకు ఆ వ్యక్తి టాటో ఎవ్వరు వేసుకోలేరు, అన్ననే ఫస్ట్ సారి. అన్న టాటో కూడా నేనే వేశాను. కానీ నాకు కూడా తెలీదు అంత ఈ తెలంగాణలో కూడా మన స్వాతంత్ర్యుల పోరాటాలో పాల్గొన్న వ్యక్తులు ఇంతమంది ఉన్నారని. ఎందుకంటే ఎక్కువ మందికి మనం అడుగుతాం కదా, మన స్వాతంత్రులు ఎవరు చెప్పండి అంటే ఫస్ట్ గాంధీ తాత, నెహ్రూజీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, వీళ్ళ నలుగురు ఐదుగురు పేర్లే మనకు తెలుసు అందరికీ. ఇప్పటి జనరేషన్కి అయితే ఇంకా అది కూడా తెలీదు అనుకుంటున్నా. అయితే అన్న థాట్ ఏంటంటే రాబోయే జనరేషన్ పిల్లలకు కూడా స్వాతంత్రాల పోరాడిన వాళ్ళు ఈ నలుగురు ఐదుగురు కాకుండా ఇంకా ఎంతోమంది ఉన్నారు. మన తెలంగాణలో కూడా ఇంత ఎంతోమంది ఉన్నారు. అందులో అల్లూరి సీతారామరాజు కూడా ఎక్కువ మందికి తెలియదు, మన సౌత్ ఇండియన్స్ వాళ్ళకే తెలుసు, కానీ నార్త్ ఇండియా వాళ్ళకి ఎవరు తెలియదు. అలాగే ఇవాళ టాటో వేసుకున్న వ్యక్తి కూడా అలాంటి కేటగిరీలో నుండి వచ్చారు. అయితే వారి పేరేంది, అసలు ఈ టాటో వేసుకొని కారణం ఏంది, ఇంకా ఈ అన్న ఎందుకు వేసుకున్నారు, ఈ టాటో ఎందుకు వచ్చిందో దాని గురించే ఇవాళ మాట్లాడబోతున్నాం. అయితే మనం ఈ ఇంటర్వ్యూని ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం, ప్రారంభిద్దాం. అన్న గురించి ఫస్ట్ తెలుసుకున్నాం కదా, ఇప్పుడు టాటో గురించి, అసలు ఆ వేసుకున్న టాటో వ్యక్తి గురించి తెలుసుకున్నాం. అన్న, అసలు మీకు మెయిన్ మీరు ఎవరు టాటో వేసుకున్నారు చెప్తారా?
అన్న తెలంగాణ సాయుధ పోరాటం చేసినట్టు మా చాకలైలమ్మ టాటో నేను వేసుకునడం జరిగింది. తెలంగాణ కోసం మంచి మంచి దొరలను, భూస్వాములను గడగడల అణికిచ్చినట్టి మా చాకలి ఐలమ్మ. ఐలమ్మ అంటే నాకు అభిమానం, ప్రేమ, ఆప్యాయత. అందులోని నేను ఒక చాకలి కులంలో పుట్టినా కాబట్టి ఆ అభిమానంతో ఫోటో వేయించుకోవడం జరిగింది.
ఓకే, అయితే మీరు ఇది ఇష్టంతో వేసుకున్నారు కదా అన్న, మళ్ళీ మీరు ఏమైనా ఇలా ఏమైనా అంటే ఏమైనా సంస్థ పెట్టి ఒక మీ ఏమైనా మీటింగ్స్లో అవి ఇవి చేసుకుంటుంటారా మీరు? అంటే మీరు దీని గురించి ఇంకా ఎంతో మందిని ఇట్లా ఆకట్టుకించుకొని ఒక పోరాటం అలా చేస్తున్నారా?
నాకేదో పేరు రావాలనో అట్లా అని నేను షోకే పిచ్చుకున్న టాటో కాదు ఇది.
ఓకే
తెలంగాణ రాష్ట్ర రజక సంఘం ఉపాధ్యక్షుడిని, ఆ అభిమానం ఉంది. ఇంకోటి ఏంటి అంటే నేను కులంలో పుట్టినా కాబట్టి చాకలి కులంలో అదొక అభిమానంతో ఫోటో అనేది వేసుకునడం అనేది జరిగింది.
ఓకే. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మీరు వేసుకున్న టాటో ఒకసారి చూపెడతారా మా అందరికీ?
చూపిస్తాం.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ క్లియర్ పిక్ వీడియోలో పెడతాను లాస్ట్లో. అయితే ఇలా వేసుకున్నారన్న, ఇది మ్యాక్సిమం ఒక టెన్ ట్వెల్వ్ ఇంచెస్ ఉంది టాటో. అయితే టాటో వేసుకొని మీకు ఎంత టైం పట్టిందన్న?
నాలుగున్నర గంటలు పట్టింది.
ఓకే, నాలుగున్నర గంటలు ఈ టాటో గురించి కేటాయించారన్న. అయితే మీకు ఇది వేసేటప్పుడు చాలా పెయిన్ అయింది ఏమో,
చాలా పెయిన్ అంటే పెయిను ఇక చెప్పుకోలేము, ఒక కళ్ళ పొంటి నీళ్ళే.
కానీ ఇష్టం కానీ ఇష్టం ఉందన్నప్పుడు ఆ కష్టం ఎంత వచ్చినా కానీ మనకు ఆ బాధ ఉండదు, ఇంకా సంతోషిస్తాం.
ఇష్టం, ఓర్చుకున్నా ఓర్చుకున్నా
అయితే మీరు ఈ టాటో వేసుకున్నారు కదా, ఇప్పుడు మీరు దానికి స్టేటస్లో ఆన్లైన్లో పెడుతున్నారు కదా, దాని రెస్పాన్స్ ఎలా వస్తుంది మీకు?
చాలా చాలా బాగా వస్తుంది నాకు రెస్పాన్సు. అందరూ చాలా మంచిగా ఉంది. ఆ వేసిన వ్యక్తి అన్న కూడా చాలా చాలా ఇంకా పైకి రావాలని Telangana ప్రజలు కోరుకుంటున్నారు.
Thank you
నాకు లైక్ల మీద లైకులు పంపిస్తున్నారు.
Thank you అన్న. ఆ అదృష్టం నాకు దొరికింది ఫ్రెండ్స్, ఆ టాటో నేనే వేశాను కదా. ఇంకా మీరు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారో కొంచెం వివరంగా మాకు చెప్తారా?
వివరంగా అంటే ఇప్పుడు స్వాతంత్ర సమరయోధులు అనేటోళ్ళు చాలా చాలా పెద్దవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక గుర్తింపు అనేది లేకుండా పోయింది. అలాగే ఈ తెలంగాణ సాయుధ పోరాటం చేసినట్టు మా చాకలైలమ్మ కూడా కొంతమంది చాకలైలమ్మ అంటే ఎవరు అనే విధంగా ఆ పరిస్థితిలో ఉన్నారు. అట్లాంటి వాళ్లకు నా ద్వారా వాళ్ళకు ఫలానోళ్ళు అంటే ఆ తెలంగాణ సాయుధ పోరాటం చేసిందా చాకలైలమ్మ అనే అటువంటి తెలియాలని నేను తెలంగాణ ప్రజలను కొంతమందిని కోరుకుంటున్నా, వేడుకుంటున్నా.
అయితే మీ తరపు నుండి మీరు ఎలాంటి సేవలు అందిస్తారు?
నా తరపు నుండి ఇప్పటి వరకు two thousand one Delhi T D P పార్టీలో ఉన్నప్పుడు కాండెల్లి నాకు చేదోడుగా వాదోడుగా నేను ఎంతో కొంత ప్రజలకు చేసుకుంటూ వస్తూనే ఉన్నా.
అలాంటి ఎన్నో చేశా. ఇప్పుడు ఈ రోజుల్లో కొంతమంది చేసి లోటలో రాళ్ళు వేసుకొని నేను చేసినా నేను చేసినా అని డప్పు కొట్టుకుంటున్నారు. అట్లా కాకుండా నేను చేసుకుంటా వచ్చేటివి వస్తూనే ఉన్నా ప్రజల్లో నాకంటూ ఒక గుర్తింపు ఉంది. జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండల్ గన్పూర్ విలేజ్ కర్కపల్లిలో ఒక రజక సంఘం, ఒక లింగన్న అనే వ్యక్తి ఇట్లా చేస్తాడు అనేది ఒక గుర్తింపు అయితే నాకున్నది. ఆ గుర్తింపుతోనే తెలంగాణ రాష్ట్రంలో నేను ముందుకెళ్తున్నా.
ఓకే, అయితే రజక సంఘం అనేది ఇది ఒక గ్రూప్, ఇది ఒక సంస్థ. ఆ సంస్థలో మీరు ఒక వ్యక్తి,
రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
ఒక ఉపాధ్యక్షి. అయితే మీ తరపు నుండి ఇంకా మీరు ఈ తెలంగాణ గవర్నమెంట్కి ఏం కోరుతున్నారు?
నా తరఫు నుండి తెలంగాణ గవర్నమెంట్కి ఏం కోరుతున్నా అంటే, ముఖ్యమంత్రులు అనేవాళ్ళు హామీలు ఇస్తున్నారు. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరకుండానే పిట్టకథలు చెప్పి మసిపూసి మారేడుకాయ చేతికి ఇచ్చినట్టు చేసి సీట్ ఎక్కేదానికి ఒక మాట, సీట్ ఎక్కినాక ఒక మాట. మా రజక సంఘం సోదరులకు ఏ ఎమ్మెల్యే, ఎంపీ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎవరు ఏం చేసిన వాళ్ళు లేరు. మాకు ఇస్తామన్నయ్యే ఇయ్యలే. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏమని హామీ ఇచ్చిండు రజకులకు? బట్టలు ఉతికి ఎండేసుకునేటానికి లాన్స్ ఇస్తా అన్నాడు, దోబి గార్లు ఇస్తామని చెప్పిర్రు, కరెంటు ఉచితం అని చెప్పిండు, ఐరన్ బాక్సులు ఇస్తామన్నారు. ఇలాంటి హామీలు ఇచ్చినట్టు కేసీఆర్ కూడా మాకు ఏం చేయలేకపోయిండు. ఇప్పుడు ప్రజెంట్గా తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టు మా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా హామీలు ఇచ్చిండు. ఆ ఇచ్చిన హామీలు కూడా మాకు నెరవేర్తలేవు అని నేను కోరుకుంటున్నా.
రజక గ్రూప్లో ఉన్న వారి ఈ ఒక్క వ్యక్తి మాట కాదు ఇది, వీళ్ళ వెనకలో ఉన్న ప్రతి ఒక్కరి మాట ఇదే మాట. ఎందుకంటే చాలామంది అదే అంటున్నారు, గవర్నమెంట్ వస్తుంది వెళ్తుంది కానీ మాకేం చేయట్లేదు మాకేం చేయట్లేదు అని. ఇంకొకటి, ఈ అన్న ఏదో పాపులర్ అవ్వాలని టాటూ వేసుకుంది కాదు, ప్లస్ ఏదో సీఎందని ఏదో పిఎందని కూడా టాటూ వేసుకోలేదు. తెలంగాణ మన భారతదేశం కోసం పోరాడుతున్న వ్యక్తి మన చాకలి ఐలమ్మ టాటూ వేసుకున్నారు.
నాకు
ఎందుకంటే ఇప్పుడు ఈ టాటూ వేసుకొని ఏదో వెళ్ళి నాకు ఈ మీ టాటూ వేసుకున్నాను సార్, మీ టాటూ వేసుకున్నాను మేడం అని చూపెడితే వీళ్ళకి ఏం సపోర్ట్ ఉండదు,
సార్, ఆమె చనిపోయి చాలా ఏళ్ళు అవుతుంది. ఆమె ఇప్పుడు ఏమో తెలంగాణలో లేదు.
లేదు.
అమరవీరు అయిపోయింది
అమరవీరుల గారి టాటో వేసుకున్నారు కాబట్టి ఏదో కొంతమంది అనుకుంటున్నారన్న, అంటే సీఎం టాటో వేసుకొని చూపెట్టి సీఎం వేసుకుంటే మావి ఏవో పనులు అయిపోతాయని, కేసీఆర్ టాటో వేసుకొని వెళ్ళి అక్కడ చూపెట్టి మావి ఏదో పనులు అవుతున్నాయి, మీ మా మీ మీద అభిమానంతో వేసుకుంటాను అంటున్నారు.
అది. ఓ అట్లా షో షో టాప్ చేస్తారు.
కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎవరో సీఎం రాగానే వాళ్ళ టాటోలు రావడం వాళ్ళ టాటోలు రావడం అది మామూలుగా మన సొంత పనులు తీపించుకోవడానికి వేసుకుంటారు. కానీ ఇలాంటి స్వాతంత్ర్యాల టాటోస్ వేసుకునే మాత్రం సత్యమైన భారతీయుడు.
తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టి మా అన్నదమ్ములకి, మా అక్క చెల్లెళ్ళకి, యూత్కు, మా అమ్మలకు, మా నాయనలకు ఈ స్టూడియో ద్వారా నేను ఒకటే మీ అందరికి చెప్పదలుచుకున్నా. నేనేదో సోప్ టాప్ చేయడానికి నేను చాకలైలమ్మ టాటో నేను వేసుకోలే. నా ఇంటికి అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టి మాకు ఈ ఆపత్తు ఉన్నదన్నా అంటే అరక్షణం ఆలోచించకుండా కూడా నా జేబులో రూపాయి ఉందా లేదా తర్వాత సంగతి, ఆడికి పోయి అయితే వాళ్ళ పని అయితే అమలు చేస్తా. ఆ టాలెంట్ పర్సన్ నేను. నేనేదో ఇలా నాలుగు రాళ్ళు ఎన్కేసుకునేటానికో మందిని ముంచి నేను పైకి వచ్చేటోని అయితే అలాంటి కాను అని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నా.
ఇంకొకటి అన్న, ఇప్పుడు మా మీరు మా స్టూడియోకి వచ్చారు, మా ద్వారా అయినంత వరకు మేము ఈరోజు మీ ఇంటర్వ్యూ చేశాం కదా. ఈ వీడియో నేను ఇప్పుడు యూట్యూబ్లో వేస్తాను కదా, ఆ వీడియో చూసి మీకు మరొకరు ఇంటర్వ్యూ ఇద్దామని అనుకునే వాళ్ళకు మీరు ఏం మెసేజ్ ఇవ్వగలుగుతారు?
వాళ్ళు నా ఇంటర్వ్యూ కావాలి, నా వాయిస్ కావాలని కనుక నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టు ఎలక్ట్రిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, నా మీడియా మిత్రులు ఎవ్వరు వచ్చినా నేను కాదనకుండా వాళ్ళకు నా వాయిస్, నా గళం అనేది ఎత్తి వాళ్ళకు చెప్పగలుగుతా.
ఫ్రెండ్స్, నేను కూడా ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి వ్యక్తులను కూడా ముందుకు తీసుకురావాలి. ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాగే మన దేశం కోసం పోరాడిన ఇలాంటి ఎంతోమంది స్వాతంత్ర్యులు ఎంతోమంది పోరాడి తన ప్రాణాలను కోల్పోతున్నారు. అలాంటి వ్యక్తి కూడా తెలవాలని కోరుకుంటున్నా. ప్లస్ ఈ అన్నతో ఎవరైనా ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నారో ప్లీజ్ నాతో డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. నేను అన్నగారి నంబర్ స్క్రీన్లో అయితే పెట్టలేను, ఎందుకంటే వాళ్ళకి చాలామంది కాల్ చేస్తుంటారు కదా. నా నంబర్ స్క్రీన్లో అయితే కనిపిస్తుంది, లేదంటే నాకు కామెంట్ చేయండి, నేను అన్న నంబర్ తప్పకుండా ఇస్తాను. మీకు ఎవరైనా ఇంటర్వ్యూ కావాలన్నా సరే, అన్నతో ఏమైనా హెల్ప్ కావాలన్నా సరే, అన్నతో ఎవరైనా కలవాలి అనుకున్నా సరే ప్లీజ్ నాతో కాంటాక్ట్ అవ్వండి, నాకు కామెంట్ పెట్టండి, నేను అన్న నంబర్ మీకు ఇస్తాను. అన్న ఇంకోసారి మీ పూర్తి పేరు, మీ అడ్రస్ చెప్పేసి మనం ఇక్కడ సెలవు తీసుకుందాం.
జయశంకర్ జిల్లా మండల్ గన్పూర్ విలేజ్ కర్కపల్లి గ్రామం. నా పేరు వచ్చేసి వైనాల లింగన్న. నేను రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుణ్ణి. అన్న స్టూడియో ద్వారా ఈరోజు నన్ను ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా చాలా బా మనసు చాలా ఇదైపోతుంది. నేను అన్నకు ఎట్లా దొరికిందో, అన్న నన్ను దొరకబట్టుడే పెద్ద గొప్ప. తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి అన్న మీ వాయిస్ ఇయ్యి అన్న అని వాయిస్ తీసుకుంటున్నాడు. అన్నకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా అన్న.
thank you అన్న. ఫ్రెండ్స్, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో మీ వాయిస్ని కూడా మా ఇంటర్వ్యూ ద్వారా ఇవ్వాలనుకుంటున్నారైతే స్క్రీన్లో కనిపిస్తున్న నంబర్కి లేదంటే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కానీ ఇలాంటి ఇంటర్వ్యూస్ ఇవ్వాలన్నా సరే మీరు మా స్టూడియోకి వీడియోస్ చేయొచ్చు. ఐబా విష్ణు వ్లాగ్స్ ఛానల్ నేమ్ వచ్చేసింది. ప్లీజ్ కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇంటర్వ్యూ ఇవ్వాలంటే మా స్టూడియోకి సంప్రదించండి. అలాగే ఇప్పుడు నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.